Hi friends, welcome back to my channel. Summer అంటే ఆవకాయ ఎక్కువగా చేసుకుంటాం కదండి. మనకి మామిడికాయలు అనేవి చాలా ఎక్కువగా దొరుకుతూ ఉంటాయి. సో అందుకోసమని నేనైతే ఫస్ట్ టైం ఆవకాయ ట్రై చేయబోతున్నాను అనమాట. కానీ లాస్ట్ టేస్ట్ మాత్రం చాలా బాగా వచ్చిందండి. సో నేను కూడా కొలతలతో పచ్చడి చేస్తున్నాను, మీరు కూడా ఇదే మెజర్మెంట్తో చేసేయండి. నేనైతే ఆ బౌల్ తీసుకున్నాను కదండి, ఆ బౌల్తో ఒక ఫోర్ కప్స్ వరకు తీసుకున్నాను అనమాట. మ్యాంగోస్ బాగా కడిగేసి చక్కగా క్లీన్ చేసుకొని ముక్కల్లా పెట్టుకున్నాను. అండ్ ఆవపిండి వచ్చేసి హాఫ్ కప్ అండి. కారం వచ్చేసి వన్ కప్ తీసుకోవాలి. సో ఫోర్ కప్స్ ఏ కప్తో తీసుకున్నారో అదే కప్తో వన్ కప్ కారం తీసుకోవాలి. ఆవపిండి హాఫ్ కప్ తీసుకోవాలండి. ఇంకా పసుపు ఒక హాఫ్ టేబుల్ స్పూన్ తీసుకోవాలి. సాల్ట్ వచ్చేసి ఒక హాఫ్ కప్ తీసుకోవాలి. అండ్ ఆయిల్ వచ్చేసి టూ కప్స్ తీసుకోవాలన్నమాట. ఇప్పుడు ప్రాసెస్ చూద్దామండి. ఫస్ట్ టూ కప్స్ ఆయిల్లో వన్ కప్ ఆయిల్ అయితే నేను ఫస్ట్ ముక్కలకి పట్టిస్తున్నానండి. ఇలా పట్టించడం వల్ల ముక్క మెత్తబడకుండా ఉంటుంది, పాడవకుండా ఉంటుంది, చా స్టోరేజ్ చాలా బాగుంటుందన్నమాట ఆవకాయ అనేది. సో అందుకని చెప్పి ఫస్ట్ నేను ఒక కప్పు వరకు ఆయిల్ వేసి కలిపి ఉంచుతున్నాను. నెక్స్ట్ ఆవాల్లో ఒక స్పూను మెంతులు కూడా వేసానండి. నేను ఇంట్లోనే మిక్సీ పట్టాను అనమాట, ఆవ పొడి చేశాను. సో మిక్సీ డై మెంతులు డైరెక్ట్గానే వేసుకోవచ్చు, లేదనంటే ఇలాగ ఆవపిండిలో కలిపైనా సరే మిక్సీ చేసేవచ్చు అనమాట. సో నేను మెంతులు ఒక టూ టేబుల్ స్పూన్స్ తీసుకున్నాను. ఆ టూ టేబుల్ స్పూన్స్ ఈ ఆవపిండిలో వేసి నేను మిక్సీ చేసేసాను అనమాట. నెక్స్ట్ వెల్లుల్లిపాయలు ఒక హాఫ్ కప్ తీసుకోవాలండి. చక్కగా ఒలిచి పక్కన పెట్టుకోవాలి. నేను కల్లుప్పుని బాగా ఫస్ట్ ఎండలో పెట్ ఎండలోనే ఎండబెట్టి దాన్ని మిక్సీ చేశానండి. సాల్ట్ డైరెక్ట్గా కాదు అది. సో కల్లుప్పు మనకి ఆవకాయలోకి రుచిని బాగా ఇస్తుందన్నమాట. సో అందుకని చెప్పి నేను అది సాల్ట్లా చేసి వేసుకున్నాను. నెక్స్ట్ ఆవపిండి మనం తీసుకున్నాం కదా, ఆ ఆవపిండిని అయితే వేసే వేసేద్దాము హాఫ్ కప్పు. ఇంకా పసుపు వచ్చేసి వన్ టేబుల్ స్పూన్ అన్నమాట. మనం ఎంత కారం వేసినా అందులో కొంచెం పసుపు వేస్తే కానీ మనకి మంచి కలర్ఫుల్ రాదు ఆవకాయ చూడ్డానికైనా సరే. సో అందుకని చెప్పి నేను వన్ టేబుల్ స్పూన్ పసుపు వేసాను. అండ్ కారం వన్ వన్ కప్ వేసేసానండి. ఇది ఆశీర్వాద్ కారపొడి అండి. ఓన్లీ కారం మాత్రమే, మసాలా కారం ఏం కాదు, పచ్చి కారం అన్నమాట. సో కలర్ వస్తుంది అండ్ స్పైస్ కూడా వస్తుంది అనమాట. సో నేను అది తీసుకున్నాను. నెక్స్ట్ ఇంకొక బౌల్ ఆయిల్ ఉంది కదండి, ఆ ఆయిల్ కూడా వేసేస్తున్నాను. నెక్స్ట్ ఆయిల్ వచ్చేసి నేను పీనట్ ఆయిల్ వేస్తున్నానండి. వేరుశనగ నూనె మన పచ్చళ్ళకి చాలా బాగుంటుంది నార్మల్ ఆయిల్ కన్నా. సో అందుకని చెప్పి నేను పల్లీల నూనె అయితే తీసుకున్నా.
సో ఇవన్నీ వేసి ఇప్పుడు వన్ బై వన్ కలుపుదామండి. చక్కగా ముక్కకి అన్నీ పట్టేంత వరకు నీట్గా కలిపేసుకోవాలి. Minimum two to three days బాగా కలిపి ఊరబెట్టి ఉంచాలి. అప్పుడు మనకి పచ్చడి అనేది సెట్ అవుతుందన్నమాట. సో ఇదేనండి మెథడ్. నేనైతే ఇంట్లో మామిడికాయలు మా హస్బెండ్ తీసుకొచ్చారు. సో పుల్ల పుల్లగా ఉన్నాయని చెప్పి అయితే నేనే కట్ చేశానండి ఆ ముక్కలు కూడా. చాలా తంటాలు పడ్డాను, ఎందుకంటే టెంకతో కట్ చేయాలి కదా. సో అందుకని చెప్పి నేను కొంచెం అలా ట్రై చేశాను. మొత్తానికి అయితే ముక్కలు చేసేసాను అనమాట. మూడు కాయలు ఉంటే జస్ట్ అలాగా ఇంట్లోకైనా పనికి వస్తుంది కదా అని చెప్పి నేను ట్రై చేశాను. టమాటా పచ్చడి అయితే చాలా బాగా వచ్చింది. సో ఆవకాయ పెట్టడం ఇదే ఫస్ట్ టైము. కానీ ఫస్ట్ టైం అయినా సరే పర్ఫెక్ట్ కొలతలతో పెడితే మాత్రం ఎవరికైనా సరే హిట్ అవ్వాల్సిందే ఆవకాయ మాత్రం. సో నెక్స్ట్ వెల్లుల్లిపాయలండి, చక్కగా పొట్టు తీసేసి పక్కన పెట్టుకున్నాను. ఆ వెల్లుల్లి వేసుకుంటున్నాను. మంచి స్మెల్ అయితే వస్తుందండి. పల్లీల నూనె అండ్ ఈ స్పైసెస్ ఇవన్నీ వేసాం కదా, కారం, ఆవపిండి. సో చాలా బాగుందనమాట. మంచిగా ఊరిపోతే చాలా టేస్టీగా ఉంటుంది. సో ఇదేనండి, చాలా సింపుల్. అన్నీ కొలతలతో పక్కన పెట్టుకుంటే కలిపేయడం చాలా ఈజీనండి. సో ఇది ఎవ్రీడే టూ టైమ్స్ కొంచెం కలుపుతూ ఉండాలన్నమాట. మార్నింగ్ ఒకసారి, ఈవినింగ్ ఒకసారి. ఎందుకంటే కొంచెం సాల్ట్ తక్కువ అయినా సరే సెట్ చేసుకోవడానికి మనకి టేస్ట్ చూస్తే సరిపోతుంది. చిన్న పులుపు కొంచెం ఒక్కొక్కసారి ఊరుతునేటప్పుడు మామిడికాయలు పుల్లగా ఉంటాయి కదా, సో ఊరుతునేటప్పుడు ఉప్పు తక్కువ అవ్వచ్చు. సో అందుకని చెప్పి కలుపుతూ ఉండేటప్పుడు ఉప్పు ఒకసారి చూసుకోండి. నాకైతే కొంచెం పట్టింది, ఒక two to three tablespoons salt అయితే పట్టిందనమాట. సో అందుకని చెప్పి మీకు చెప్తున్నాను. అదే సరిపోతుంది కదా అని అలా వదిలేయొద్దు. మెయిన్ కలుపుతూ ఉండాలి. ఆయిల్ అనేది మనకి మొత్తం అంతా స్ప్రెడ్ అవ్వాలి కదా. సో ముక్క ఊరే కొద్దీ ఆయిల్ అనేది పైకి తేలుతుంది. ఫస్ట్లోనే మనకి ఆయిల్ అనేది కనిపించేది అనమాట. సో నేను సీసాలోకి అయితే వీడియో వీడియోలోకి అని చెప్పి సీసాలోకి వేసాను. కానీ మిక్స్ చేయాలని కాబట్టి నేను ఒక పెద్ద బౌల్లోని వేసి మూత పెట్టి ఉంచాను అనమాట. పూర్తిగా క్లోజ్ చేయాలి, త్రీ డేస్ వరకు సెట్ అవ్వాలని చెప్పేసి.